Welcome to New T V Telugu. నేటి జీవన విధానంలో మొబైల్ ఫోన్లు కూడా మన జీవితంలో ఓ భాగమైపోయాయి. వినోదం మాత్రమే కాదు, అనేక ఇతర ముఖ్యమైన పనులు కూడా ఫోన్ల ద్వారా జరుగుతున్నాయి. అయితే ఫోన్ ఎంత ముఖ్యమో దానికి ఛార్జర్ కూడా అంతే ముఖ్యం. అయితే చాలా మంది తమ ఫోన్లకు ఛార్జ్ పెట్టి బ్యాటరీ ఫుల్ అయిన తర్వాత ఫోన్ తీసుకుంటారే కానీ ఛార్జర్ను ప్లగ్ ఇన్ చేసి అలాగే ఉంచుతారు. కానీ అలా చేయడం సరైనదేనా? ఛార్జర్ అలా వదిలేస్తే దాంట్లో విద్యుత్తు ప్రవహిస్తుందా అనే సందేహం చాలా మందికి ఉంటుంది. మీ ఫోన్ దానికి కనెక్ట్ చేయబడినా చేయకపోయినా విద్యుత్ ఉపయోగంలోనే ఉంటుంది. దీనిని స్టాండ్ బై పవర్ అంటారు. ఇది కొన్ని యూనిట్ల విద్యుత్తును వృధా చేయడమే కాకుండా క్రమంగా ఛార్జర్ జీవిత కాలాన్ని తగ్గిస్తుంది. ఛార్జర్ను ఎక్కువసేపు ప్లగ్ ఇన్ చేసి ఉంచడం వల్ల అది వేడెక్కడం, సాకెట్ కాలిపోవడం, షార్ట్ సర్క్యూట్ జరగడం వంటివి సంభవిస్తాయి. ఇంట్లో అగ్ని ప్రమాదాలు జరగడానికి కూడా కారణమవుతాయి. కొన్నిసార్లు వోల్టేజ్ పెరుగుదల కారణంగా ఛార్జర్ కూడా పేలిపోవచ్చు. అందువల్ల మొబైల్ను ఛార్జ్ చేసిన తర్వాత ఛార్జర్ను ఛార్జింగ్ పాయింట్ నుంచి తీసివేయటం మంచిది.